బీటీవీ, ఇది మీ టీవీ.
రైతు సాగునీరు వలన నేలను తట్టుకోవడం లేదు సార్.
ఒక ప్రక్రియ మాత్రమే ఇది.
అంటే ఒక్కెరవాగు కల్లూరు మండలం కల్లూరు ఏరియాలో ఉన్న వాళ్ళకి తెలుసు ఒక్కెరవాగు అంటే. అక్కడ నుండి వచ్చేసి మొత్తం వచ్చేసి మన ఆనంద దగ్గరికి వస్తుంది. అక్కడ నుండి బుధార్పేట.
అవునా? ఆహా! మీటింగ్ ఉంటే మీటింగ్ తర్వాత ఎప్పుడు మళ్ళీ?
సార్ అది మా పరిస్థితి, పరిస్థితి కర్నూలు జిల్లా పరిస్థితి. రెండవసారి మీరు వచ్చి మాట్లాడండి అని సార్. కొత్త ప్రాజెక్టులు పూర్తి చేయడమేమో కానీ ఉన్న ప్రాజెక్టులు కొత్తలు కొత్తనే సార్. ఇక్కడ కోరికలు ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు దాన్ని నిర్మించారు. ఇప్పుడు అది లీకేజ్ లో ఉందంట, దాన్ని బొక్కే అంటాం ఇక్కడ.
అదేవిధంగా నగరి అవుకు దగ్గర ఒక టన్నెల్ ఉంది సార్. అక్కడ దాన్ని నిర్మించి కూడా పది సంవత్సరాలు అవుతుంది. నీరును మనం గండికోటకు మనం విడుదల చేయొచ్చు సార్. కానీ ఇది అక్కడ పనులు జరగడంలా ఉండేంత అధికారులంతా దోచేస్తున్నారు. కానీ అక్కడ వేదవతి ఉంది, ఎక్కడ ఆలూరు దగ్గర ఆర్డిఎస్ కాలువ ఉంది. సోదరులారా, మన యొక్క ఆదోని మంట ఈ యొక్క హంద్రి హంద్రి వలన సుమారు సీమ జిల్లాలకు ఆరు లక్షల యొక్క నీరు అందించండి. రెండవది ఒకటి గమనించాలి, ప్రపంచంలో అతి పెద్ద ప్రాజెక్ట్ అంట కర్నూలు జిల్లాలో. ఏం వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి పవర్ ప్లాంట్ ఉంది అక్కడ, సోలార్ ప్లాంట్.
రవి తిరుపతి.
మాట్లాడను, నేను చెప్పేది వినండి. అందరూ వస్తున్నారు, మాట్లాడుతున్నారు, కేకలేస్తున్నారు, అది కాదు మనకు కావాల్సింది. ఏ నాయకుడు వచ్చి ఏం చేయడు, కానీ నిజాయితీగా మనం మన వంతుగా యూత్.
ఇప్పుడు ట్రిపుల్ IT అని చెప్పారు, కొన్ని కోట్లు పెట్టి అక్కడ తరగతులు నిర్మించారు, తరగతులు నిర్మించారు. కానీ అది ఎప్పుడు దానికి భవిష్యత్తు ఎక్కడ ఉంటుందో ఎవరు తెలియదు. రెండవది అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందంట. తర్వాత అవినీతి, ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే కర్నూలు జిల్లాలో కాదు ప్రతి ఒక్క జిల్లాలో ఉండేటువంటిది అవినీతి, నకిలీ విత్తనాలు ఒకటి కాదని తెలుసుకోవాలి. ఇది తెలుసుకొని ప్రశ్నించండి. ప్రశ్నించడం వల్ల
నా పేరు కె రాజశేఖర్ గౌడ్ అలియాస్ మాధురి. మాది నందికొట్కూరు నియోజకవర్గం నుంచి వచ్చాము. దేశంలో సంచలనమైన ఆత్మక ఒక నిర్ణయం తీసుకున్నాడు మన జ- jana sena party అధ్యక్షులు గౌరవనీయులు pawan kalyan గారు. ప్రతి రాజకీయ పార్టీలు స్త్రీలకు పురుషులకు మాత్రమే అవకాశం కల్పించారు. కానీ దేశ చరిత్రలోనే ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడంటే అది గర్వించదగ్గ విషయము. ట్రాన్స్జెండర్ ఆప్షన్ కల్పించారు. అన్ని రాజకీయ పార్టీలు చెప్పడమే కానీ చేతల్లో ఏమీ లేదు. jana sena party చేసి చూపిస్తుందనే ఒక విషయాన్ని ఇది ఆదర్శమని నేను చెప్తున్నాను.
ప్రధానంగా ఎటువంటి మీరు కోరుకుంటున్నారు? మీరు మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ మిగిలిన పార్టీలు చేస్తామంటున్నారు కదా,
ఇంతవరకు మనకు స్వాతంత్రం వచ్చి అరవై తొమ్మిది ఏళ్ళు గడుస్తున్నా కానీ నేషనల్ నేషనల్ పార్టీలు అయితేనేమి, రూలింగ్లు మన ప్రాంతీయ పార్టీలు అయితేనేమి, ఏ ఒక్క పార్టీలో ట్రాన్స్జెండర్ ఆప్షన్ కల్పించిన దాఖలా లేవు. ఎప్పుడైనా చేరుస్తామంటున్నారు కానీ చేర్చడం లేదు. ఈరోజు రాష్ట్రంలో మూడు లక్షల మంది ఉన్నటువంటి హిజ్రాలు ఐదు వేల ఓట్లుగా గుర్తింపు పొందారు. జరగబోయేటువంటి పంతొమ్మిది ఎన్నికల్లో jana sena party మాకు ట్రాన్స్జెండర్ ఆప్షన్ కల్పించింది కాబట్టి వారు మాకు ఒక సీటు కేటాయిస్తే సంపూర్ణ మద్దతు మాకు జనసేన పార్టీకే ఉంటుందని మేము అభిప్రాయపడుతున్నాం.
మీరు నిలబడి గెలవగలరని అనుకుంటున్నారు? ఖచ్చితంగా.
కంపల్సరీ మీ jana sena party మాకు టికెట్ ఇచ్చిందంటే నూటికి నూరు పర్సెంట్ గెలిపించి చూపిస్తానని మేము భావిస్తున్నాం. Thank you.
నుంచి వచ్చానండి. నా పేరు రేఖ. jana sena party కోసం మా కార్యకర్తలందరినీ తీసుకొని అన్నకు సపోర్ట్గా ఉండడానికి కోసం అని వచ్చాము.
వారసత్వ రాజకీయాలు వెళ్ళాలి, డబ్బుతో ఓటు నోటు అంటూ వెళ్ళే రాజకీయాలు పోవాలి, అందరికీ అవకాశం కలగాలని కోరుకుంటూ జనసేన పార్టీకి pawan kalyan గారికి మా మద్దతు ఉండాలని కోరుకుంటూ వచ్చి రావడం జరిగింది.
అంటే పెద్ద ఎత్తున మహిళలు కానీ ఇక్కడ యువత కానీ యువకులు కనిపిస్తారు, కేవలం అంతా యువకులే కనిపిస్తున్నారు.
యువకులే రేపటి పౌరులు అన్నారు కదా సార్, భావి భారత్. ఆల్రెడీ అందరూ వారసత్వం వారసత్వం అంటూ వాళ్ళ వాళ్ళ రాజకీయాలు మాత్రమే చూస్తున్నారు. అందువల్ల రాను రాను ఇంకా pawan kalyan గారి కోసం ముందుకు మహిళలు రావాలని కోరుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొంత శిబిరంలో రేపు పాల్గొనడం జరుగుతుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.